ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఐడిలో ఉండకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you like ఇచ్చినందుకు. తిన్నా, ఏం తిన్నారు? My like is done. Thank you, thank you. ఉన్నావా అంజలి, వెళ్ళిపోయావా? ఉన్నా. ఊరికే ఉంటే కామెంట్ చేయకపోతే ఉన్నావా వెళ్ళిపోయావా డౌట్ వచ్చి అందుకే ఉన్నావా లేదా అన్నాను. నిద్ర వస్తుందా? పడుకో అయితే, నేను కూడా లైవ్ ఏం చేస్తాను. వర్షం బాగా పడుతుంది. హాయ్, ఎలా ఉన్నారు అంటున్నారు శేఖర్ గారు. హాయ్ అండి శేఖర్ గారు, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి శేఖర్ గారు? తిన్నారా? నేను ఇంకా లేదండి, మీరు తిన్నారా? ఏం కర్రీ? రసము అండ్ ఆలు ఫ్రై. మీరేం తిన్నారు? ఏలేశ్వరం నుండి. ఓకే ఓకే అండి. మీరెక్కడ? మేము హైదరాబాద్ అండి శేఖర్ గారు. నా లైవ్కి వచ్చినందుకు thank you so much. Please like చేయండి, కామెంట్ చేయండి, ఐడిలో ఉండకుండా సపోర్ట్ చేయండి. రోటీ కాజు పన్నీర్ సూపర్ సూపర్ అండి, బాగుంటుంది కాజు పన్నీరు రోటీ.
Okay bye, good night. Okay Anjali, bye, good night. నేను కూడా ఒక మూడు నిమిషాల తర్వాత లైవ్ ఎండ్ చేస్తా. ఆడికి వన్ ట్వంటీ అవుతుంది. నాకు కూడా పన్నెండులు తినేసి పడుకోవాలి. పిల్లలు బయటికి పోయినారు, వచ్చే ఎండ్ చేస్తా. అంతవరకు నాకు బోర్ కొట్టుకోకుండా కొద్దిసేపు ఉంటా. మీరేం తిన్నారని? ఇంకా తినలేదండి, తినాలి. రసము అన్నం. అందరూ కార్తీక్, గీతిక, గిరి ముగ్గురు పోయారు బయటికి. వచ్చేంత వరకు లైవ్లో ఉంటా నాకు ఒక్కదానికి. మహేంద్ర గారు హాయ్ హాయ్ అండి. శేఖర్ గారు లైక్ చేయండి, మహేంద్ర గారు లైక్ చేయండి, లైవ్లో ఉన్న నలుగురు లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకోకుండా. చాలా టైం అయింది కదా. అవును, మా మరిది ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చాడు, తినాలి. లైక్ అంటే స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. Thank you like ఇచ్చినందుకు. ఎవరిచ్చారు లైకు? మహేంద్ర గారా లేకుంటే శేఖర్ గారా? మహేంద్ర గారు తిన్నారా? ఎక్కడి నుంచి? హైదరాబాదా? ఓకే ఓకే అండి.